పేదలు సన్న బియ్యంతో అన్నం తినాలన్నదే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ధ్యేయమని మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు అన్నారు. మెదక్ జిల్లా నార్సింగిలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్లను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకం పేదలకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు.
షేర్పల్లి సందగిరి మంగమ్మ.
అన్న కొంచెం కొంచెం చూసి చూసి తీసుకోరా సార్ ఒకసారి.
షేర్పల్లి సందగిరి మనమ్మ. నెక్స్ట్ షేర్పల్లి ముద్రకొల్ల ఉమా.
నార్సింగ్ మండల్లో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేయడం ప- పంపిణీ చేయడం జరిగింది. మరి అదే కాకుండా ఇవాళ నుంచి సన్న బియ్యం కూడా మరి ప్రారంభిస్తూ ఉన్నాం. మరి అందరూ కూడా మంచిగా ఉండాలా, సన్న బియ్యం తినాలనే ఉద్దేశంతో మరి కాంగ్రెస్ ప్ర- ప్ర- ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం మరి ఇవాళ నుంచి ప్రారంభించడం జరుగుతుంది. ఇదే కాదు, భవిష్యత్తులో ఇంకా మరెన్నో అభివృద్ధి సంక్షేమ సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తున్నాం.